Hi friends, welcome to our channel. P M Kisan రైతులకు గుడ్ న్యూస్. పీఎం కిసాన్ నిధులు మంజూరు తేదీ ఖరారు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పీఎం కిసాన్ నిధులు రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తున్న చిన్న సన్నకారు రైతులకు వ్యవసాయం పెట్టుబడి ఈ పథకం ద్వారా కేంద్రం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించింది. ఇలా ప్రతి ఏడాది రైతు ఖాతాలో ఆరు వేలు డైరెక్ట్ బెనిఫిషియల్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా అందజేస్తుంది. మొన్నటి బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ఈ పథకం సాయం పదివేలు పెంచుతామని రైతులకు ఎదురు చూశారు. కానీ కేంద్రం ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే ఇప్పటికీ వరకు మన దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదవ తేదీన పద్దెనిమిదవ విడత నిధులు మంజూరు చేశారు. పంతొమ్మిదవ విడత నిధులు మంజూరు రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పీఎం కిసాన్ నిధులకు విడుదలపై మాట్లాడారు. ఫిబ్రవరి ఇరవై నాలుగు తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీహార్ వెళ్తున్నారు. ఆ రోజు ఖాతాల్లో పీఎం కిసాన్ నిధులు జమ చేస్తారని చెప్పారు. అయితే ఈ పథకం లబ్ధి పొందాలంటే పీఎం కిసాన్ పోర్టల్ ఈకేవైసీ పూర్తి చేసుకొని ఉండాలి. ఇది ఆన్లైన్లో చేసుకోవచ్చు. పీఎం కిసాన్ గౌటిన్ ద్వారా నేరుగా దరఖాస్తులు చేసుకోవచ్చు. దీనికి మీ వద్ద సరైన పత్రాలు కూడా ఉండాలి. ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా లింకు అయి ఉండాలి. భూ రికార్డులు, రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబరు ఉండాలి. మీ గ్రామంలో ఉండే కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిలో కూడా ఈ ఈకేవైసీ పూర్తి చేస్తారు. అయితే అంతేకాదు, పీఎం కిసాన్ అధికార వెబ్సైట్ ద్వారా లబ్ధిదారులు స్టేటస్ చేసుకునేందుకు సౌలభ్యంగా ఉంటుంది. కుటుంబంలో కేవలం ఒకరికి మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అర్హత అవుతారు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.